అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే సమీకృత సేద్యం అనేది ఏ నేలలో సాధ్యం అవుతుందంటారు? అంటే ఏ నేలలో అయినా పండించుకోవచ్చు అంటారా?
చూడమ్మా, రైతు కష్టపడిగా మనస్తత్వం ఉంటే సాయిల్ని ఎలాగైనా ఎన్రిచ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సాయిల్ బలోపేతం చేసుకుని మా పొలం అయితే చూస్తే నాకు వచ్చిన నేమ్ కానీ గుడ్ will కానీ మాది మొత్తం మా పొలంలో ఎన్ని రకాల పొలం ఉందో, జాలు పట్టే పొలం ఉంటుంది, సెలైన్ సాయిల్ సౌడు భూమి ఉంటుంది, గరప నేల ఉంది, మొరము ఉంటుంది, అన్ని రకాలుగా ఉన్నాయి. క్రమేణా మనం చేసే విధానంలో తోటి దట్టు సేంద్రీయ వ్యవసాయంలో చేయడం వల్ల సో భూమిని బలోపేతం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది.
హ్మ్.
అంటే ఆ ఆర్గానిక్ మెటీరియల్ వేయడం వల్ల ఏమవుతుందంటే కర్బన శాతం భూమిలో పెరుగుతుంటుంది. అంటే మనం ప్రతి నెల ఒక పొదుపులాగా ఒక 1000 రూపాయలు బ్యాంక్కి వేస్తే సంవత్సరానికి ఎలా బ్యాంక్ బ్యాలెన్స్ అవుతుందో, అదేవిధంగా సేంద్రీయ వ్యవసాయంలో నువ్వు వేసిన ఆర్గానిక్ మెటీరియల్ అంతా కూడా డే బై డే డెవలప్ అవుతూ వస్తుంటుంది.
అవును.
నీకు బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంకులో అవసరం లేదు, నీ భూమిని బలోపేతం చేసుకో. మా పొలంకి ఒక జర్మన్ సైంటిస్టు, న్యూజిలాండ్ వాళ్ళు ఇద్దరు వచ్చారు.
Okay.
Naidu, you are doing a very good agriculture system, how much bank balance you have అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
I don't have a single NP in my bank sir, I have millions worth of property in the soil itself అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆ తవ్వే కొద్దికి ఎర్త్వామ్స్ ఇవన్నీ రావడం వల్ల what a great India అనేసి అనడం జరిగింది. అదేవిధంగా ఆర్గానిక్ సర్టిఫికేట్ ఏజెన్సీస్ వాళ్ళు కూడా అనేక సార్లు మా దగ్గరికి వచ్చారు సర్టిఫికేట్ కోసం కూడా. మరి ఇంత బాగా చేస్తున్నాం ఎందుకు చేయడం అంటే, మీ సర్టిఫికేట్ నాకు అవసరమే ఉంది, నా భూమి నాకు సర్టిఫికేట్ 20 సంవత్సరాలు నాడు ఇచ్చింది కాబట్టి నాకు అవసరమే ఉందని మేడం కూడా అడగడం జరిగింది.
అవును.
ఇది నేషనల్ లెవెల్లో organic certificate agencies madam Gaurishankar madam గారు వచ్చారు. ఆ రోజుల్లో అక్కడ మా ఫామ్ అంతా చూసిన తర్వాత లైవ్ ఇన్సెక్ట్స్, మా ఫామ్లో నేను చూపించేది ఏంటంటే Organic Farming కావాల్సిన లైవ్ డెమోనే ఇస్తుంటాం. డ్రాగన్ ఫ్లైస్ కానీ, బటర్ఫ్లైస్ కానీ, హనీబీ తేనె పుష్కలంగా, అంటే నేచురల్ హనీ, ఇవన్నీ పాలినేషన్ కోసం రైతుకు నిరంతరం కృషి చేసే సూక్ష్మజీవుల్ని మనం అంతరింపజేసేసాం. శ్మశానంతో ఈరోజు వ్యవసాయం చేస్తున్నాం, భూమికి ప్రాణం లేకుండా చేసాం. ఈరోజు ఆ భూమిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ప్రతి ఒక్క రైతుని నేను వేడుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఒక ఎకరం విస్తీర్ణం చూసుకుంటే గనక, ఒక ఎకరం విస్తీర్ణంలో ఒక ప్రణాళిక ప్రకారం చేస్తే సమీకృత సేద్యం ఎంతవరకు చేయొచ్చంటారు? సాధ్యం అవుతుందా?
ఒక ఎకరంలో కొంతవరకు చేయొచ్చు, బాగానే ఉంటుంది.
చేసుకోవచ్చంటారా?
కాకపోతే ఒక ఎకరంతో ఒక ఫ్యామిలీ పూర్తిగా దాని మీదనే డిపెండ్ అయితే మాత్రం కొంత ఇబ్బంది కలుగుతుంది. వేరే సైడ్ బిజినెస్ ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ ఒక ఎకరంలో కూడా సస్టైనబుల్గా రియల్ ఫార్మర్గా ఉంటే, 24 అవర్స్ వర్క్ చేసే ఫార్మర్గా ఉంటే అవ్వచ్చు.
హ్మ్.
మనం వరేసాము, ఆ వరి పంట అయిపోయిన తర్వాత మొత్తం పొలం మొత్తం బీడే ఉంటుంది, అక్కడేం ఉండదు.
ఏ రైతన్నా నేను కోరుకునేది ఏమంటే, అయ్యా ఈరోజు సమ్మర్ వచ్చింది, మీ ఇంటి దగ్గర 4 నిమ్మకాయలు నిమ్మ చెట్లు ఉన్నాయనుకో, ఆ నిమ్మకాయలు ఈరోజు మీ పక్కింటికి 4 కాయలు ఇచ్చినప్పుడు వాళ్ళు పండిన కూరగాయలు నీకు ఇస్తారు కదా. మనం ఇంటికి ఎంటర్ అవుతున్నట్టుగానే కాళ్ళు చేతులు కడుక్కుంటాం. అక్కడ 2 కొబ్బరి చెట్లు వేసుకోండి. ఒక కొబ్బరి చెట్టు 400 కాయ కాస్తుంది బాగా. ఇప్పుడు మా పొలంలో, మన తెలంగాణ ప్రాంతంలో కొబ్బరి రాదనేది అనేవాళ్ళు. మా పొలంలో చూసిన తర్వాత ప్రతి మొక్క 400 కాయల కన్నా కోస్తా ఆంధ్ర కన్నా కేరళ కన్నా కూడా ఎక్కువ కాస్తాయి. అవి వేయడం వల్ల ఏమంటే ఒక ప్రతి కొబ్బరికాయకి దాన్ని నువ్వేమి దానికి ఆ చెట్టుకు సేవ చేయడం లేదు కదా.
అవును.
అన్ని నీళ్లు మన కాళ్ళు కడుక్కునేది బయట నుంచి వస్తుంది, కాళ్ళు కడుక్కుంటాం. ఆ కాళ్ళు కడుక్కోవడం ఆ చెట్టు దగ్గర కడుక్కుంటే కూడా చాలు. 400 కాయలు ఇంటూ 30 రూపాయలు, మా దగ్గర 35 కూడా కొంటారనుకోండి, 1200 వస్తుంది కదా.
అవును.
అలాగే 10 చెట్లు ఉంటే మనకు ఇన్కమ్ వస్తుంది కదా.
అవును.
ఇక్కడ ఎక్కడ మనం రైతులు మోసపోతున్నామో ప్రతి గట్టు బీడే ఉంటుంది. ఆ పంట వేసి అయిపోయిన తర్వాత అక్కడ ఏమీ ఉండదు.
హ్మ్.
నువ్వు నిమ్మ చెట్లు అక్కడక్కడ కార్నర్లో ఒకటి వేసుకో, ఫెన్సింగ్ లాగా కొబ్బరి చెట్లు వేసుకో. అదేవిధంగా అన్ని రకాలు నీకు కావాల్సిన 2 సపరేట్ చెట్లు వేసుకో, నువ్వు తింటావు. మన పిల్లలు కూడా మనం బయట నుంచి కొనుక్కొని వస్తున్నాం. రైతు ఎలా చేస్తున్నాడు అంటే డైరీ ఉండదు. ఉదయాన్నే టీ కాఫీ తాగాలంటే ఈ రైతు కూడా పోయిందే ప్యాకెట్ పాలు కొనుక్కొని వచ్చుకుంటున్నాడు. అంత అవసరం లేదు కదా. నీకు నీ భూమిని బలోపేతం చేసుకుంటే ఒక ఆవును కొనుక్కోండి. ఆ ఆవు ద్వారా చిత్తూరు రాయలసీమలో నిజం చెప్పాలంటే 1 ఎకరం కన్నా తక్కువ ఉన్న రైతు కూడా సస్టైనబిలిటీగా బతుకుతున్నాడు.
అవును.
ఏంటంటే 4 ఆవులు పెట్టుకుంటున్నాడు, కొంత గడ్డి వేసుకుంటున్నాడు.
హ్మ్.
ఆ గడ్డి చుట్టూ గడ్డిలో ఎండాకాలంలో అవిసెలు అనేది నాటుతున్నాడు. ఆ అవిసెలకి బీరా సొర ఇట్లాంటివి కూడా బీరకాయలు పాకిస్తున్నాడు, కాకర ఇలాంటివి పాకించడం వల్ల ఆ ఇన్కమ్ వస్తుంది, వెజిటబుల్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కొంత ఏదో పావు ఎకరం అర ఎకరం కూడా రాగులు జొన్నలో చల్లుకుంటున్న మిల్లెట్స్ అవి కూడా వస్తుంది ఆదాయం.
ఒక కాలర్ ఉన్నారు. కాల్ తీసుకుందామండి. కృష్ణ గారు కాల్ చేస్తున్నారు మహబూబ్ నగర్ నుంచి. నమస్తే అండి.
మేడం నమస్తే అండి.
చెప్పండి, మీ డౌట్ చెప్పండి.
నాయుడు గారితో మాట్లాడండి.
మాట్లాడండి.
హలో సార్, నమస్కారం సార్.
నమస్కారం కృష్ణ గారు. చెప్పమ్మా
సార్, మొదటిసారి ఈ మిక్స్డ్ క్రాప్స్ వేయాలనుకుంటున్నాను నేను. ఏ ఏ పంటలు అయితే బాగుంటుంది సార్?
కొంచెం గట్టిగా.
మిక్స్డ్ క్రాప్ వేయాలనుకుంటున్నారు.
మీ
అంటే మార్కెట్లో ఏవైతే బాగుంటాయి ఈ టైంలో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్కి?
మిక్స్డ్ క్రాపింగ్ సిస్టమ్ అంటే నిర్విరామంగా 300 ఒక రైతు తలుచుకుంటే రోజు ఇన్కమ్ ఉంటుంది, వీక్లీ ఇన్కమ్ ఉంటుంది, మంత్లీ ఇన్కమ్ ఉంటుంది, యాన్యువల్ ఇన్కమ్ కూడా ఉంటుంది.
అవును సార్.
ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక ఆవు ఉందనుకోండి, ఆ ఆవుతోటి ఒక 10 లీటర్లు పాలు ఇస్తుంది, 5 లీటర్లు 6 లీటర్లు పాలు ఇస్తుంది అనుకోండి. ఒక 2 ఆవులు పెట్టుకుంటే 10 లీటర్లు కూడా ఇస్తాయి. మార్కెట్ చేసుకోవచ్చు. నువ్వు ఆర్గానిక్లు పండించినప్పుడు ఇప్పుడు మా దగ్గర పాలు ఉన్నాయి, 100 రూపీస్ లీటర్ చొప్పున 5 కిలోమీటర్ల నుంచి వచ్చైనా తీసుకెళ్తారు. అట్లాగే రైతులు కొంచెం దూరంగా ఉన్నా కానీ ఈరోజు మిల్క్ కూడా డిమాండ్ ఉంది. ఆవులు అది రోజు ఇన్కమ్ వస్తుంది. ఆకుకూరలు వేసుకోవచ్చు, ఆకుకూరల ద్వారా ఇన్కమ్ వస్తుంటుంది, కూరగాయల ఇన్కమ్ వస్తుంటుంది. మనం తినేదానికి తిండి గింజలు కాబట్టి ఒక పావు ఎకరం అర్ధ ఎకరం వరి నాటుకుంటే కూడా వస్తుంటుంది. వెజిటబుల్ వేసుకుంటే మీకు ఎప్పుడు లాభం ఉంటుందండి కృష్ణ గారు. లీఫీ వెజిటబుల్స్ రోజు నిత్యం కూడా మనకు పెట్టుబడి కిందకి కానీ, అంటే నేను చెప్పేది ఏంటంటే కొంత పొలం ఒక హాఫ్ ఎకర్లో వచ్చే ఇన్కమ్ని మన ఖర్చులకి ఎక్స్పెండిచర్ పోను మిగిలిన ఒక హాఫ్ ఎకర్లో ఏదైనా ఒక స్టాండర్డ్గా ఒక 6 మంత్స్కి వచ్చే క్రాపింగ్ ప్యాటర్న్ పెట్టుకుంటే సో అది ఇన్కమ్ కొంత కూడా మనం జమ చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవాలి.
హ్మ్.
ఏదైనా పండించిన దాన్ని నువ్వు మార్కెట్కి పోకుండా ఇండివిజువల్గా అమ్మగలగాలి. ఇప్పుడు కూరగాయలు పండించావు, అక్కడికి వెళ్ళి రైతు బజార్లో నువ్వు కూర్చొని మనం అమ్ముకోవచ్చు కదా. సో ఇప్పుడు నేనే కూడా మా దగ్గర ఆకుకూరలు ఉన్నాయి, డిమాండ్ని బట్టి 24 గంటల ముందుగా ఆర్డర్ ఇస్తేనే కట్ చేస్తాను, లేకపోతే కట్ చేయను. అది కూడా ఎందుకు రైతు మాత్రం ఒక యాచకుడిలాగా తయారు చేస్తున్న సొసైటీకి మనం కూడా ఎందుకు డిక్టేటర్షిప్గా అమ్మకూడదు.
హ్మ్. హ్మ్.
మా దగ్గర ఏ ప్రోడక్ట్ అయినా ఆకుకూరలు 24 గంటల ముందుకు ఆర్డర్ ఇస్తే తప్ప కట్ చేయను. కట్ చేసింది వాళ్ళకి ఎంత క్వాంటిటీ ఉందో అంతే ఇస్తాను. మళ్ళీ 10 కట్టలు ఎక్కువగా అడిగి కూడా మళ్ళీ ఫోన్ చేసి అడిగితే ఇవ్వను. ఎందుకంటే రైతు అంత సులకనగా కనిపిస్తున్నాడు, మళ్ళీ 10 కట్టలకు పొలం దగ్గర పోయి మేము కట్ చేసి ఇవ్వాలా, మీకు ఒక 10 కట్టలు ఎక్కువ పెట్టుకుని అమ్ముకోమని చెప్పి చెప్తాం.
అవును.
ఇది ఆర్గానిక్లో నేను ఇచ్చే విధానం. ఇది అందరికీ కాకపోయినా మార్కెట్లో కూడా మనం అక్కడ కూర్చొని అమ్ముకోవచ్చు.
హ్మ్.
నీవు ఫ్రెష్గా పండించావు కృష్ణ గారు, మనం పండించేది నిజాయితీగా కొంత భూమిని బలోపేతం చేసుకుని ఆర్గానిక్ మెథడ్లోకి రావడం ఎంతైనా అవసరం. రాబోయే రోజుల్లో కెమికల్ ఫర్టిలైజర్ అనేది ఉండదు, సేంద్రీయ వ్యవసాయమే మిగులుతుంది. కాబట్టి ఆ కోణంలో మీరు ఇప్పుడే కూడా ప్రయత్నం చేసి పండించినట్లయితే మీకు అందరికీ డిమాండ్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు కరోనా వచ్చింది, రైతులకు చాలా మేలుకొల్పు కల్పించింది. కరోనాను అందరూ ద్వేషిస్తారు, కరోనా నేను welcome చేస్తాను. ఎందుకంటే మనం చేసిన విశేషతారహితంగా చేసిన కీడుని బయటకు చూపించింది. సో మనం ఏది కాపాడడం, నేచర్ అనేది అంతరించిపోయేలాగా మనం చేసాం కాబట్టి ప్రకృతి ఒకసారి కన్ను తిరగడం వల్ల కరోనా లాంటి విపత్తులు వచ్చాయి. ఇప్పుడు అందరికీ హ్యూమినిటీ బేస్డ్ వచ్చింది కదా, మంచి ఆహారం కావాలని ఎత్తుక్కుంటున్నారు కదా. కోట్లు సంపాదించినా వాళ్ళ ప్రాణాలు గాల్లో ఎగిరిపోయాయి కదా. సో మంచి ఆహారం కావాలి కదా, మంచి ఫుడ్ కావాలి కాబట్టి ఈరోజు అందరూ ఆర్గానిక్ ఫుడ్ హ్యూమినిటీ కోసం వస్తున్నారు. అలా కోణంలో మనం కూడా ఆలోచించి ఆకుకూరలు, కూరగాయలు ఇవి నిరంతరం వేసుకో, ఒక్కరోజు వేసి ఒక్కరోజు మానుకోవద్దు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే ఒక్కరోజు ధర లేకపోయినా ఒక్కరోజు ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఎప్పుడో ఒకసారి వేస్తాం, మళ్ళీ మానుకుంటాం. ఇప్పుడు చూడండి, టమాటాలు మొన్నదాకా 10 రూపాయలు అమ్మింది, ఇప్పుడు 50-60 రూపాయలు అమ్ముతుంది. ఈ సీజన్లో ఎప్పుడంటే సీజన్ అన్ సీజన్గా ఉండేటప్పుడు మనం పండించడం నేర్చుకోవాలి మెలకువ రైతు. ఎందుకంటే దానికి కావాల్సిన అప్పుడు షేడ్ గ్రీన్ నెట్ వేస్తావో లేకపోతే షేడ్ కింద పండిస్తావో అలా పండించి ఎప్పుడైతే మనకు మే నుంచి జూన్ జూలై వరకు టమాటాల ధర ఉంటుంది. ఆ కోణంలో అప్పుడు మనం ఆలోచించాం. ముందుగా కానీ గ్రో చేసి పెట్టుకుంటే ఆ విధంగా వస్తుంది.